హాయ్ హలో అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మేము కొండగట్టు ప్రయాణం అయితే చేస్తున్నాము. కొండగట్టు నుంచి అంజనా నుంచి మాకు పిలుపు వచ్చింది. సడన్గా పొద్దున్నే అన్నస్వామి ఫోన్ చేసి మరి కొండగట్టు వెళ్దామని చెప్పేసి సడన్ ప్రోగ్రామ్ ఇది. సో మేము వెళ్ళే ప్రయాణంలో మీ అందరు కూడా చూపించాలని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతున్నది. సో వెళ్ళే మధ్యలో వివిధ దేవాలయాలన్నీ కూడా సందర్శించుకుంటూ చెప్పుకుంటూ మనం ఈ రోజు అయితే కొండగట్టు అంజనది దర్శనం పూర్తి చేసుకుందాం. అందరికీ నమస్తే. కొండగట్టు ప్రయాణంలో ఇక్కడ డిచ్పల్లి రామాలయం సీతారామాలయం టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఈ సీతారామాలయం Temple పూర్తిగా మీ అందరికి కూడా చూపించామని చెప్పేసి వచ్చిన. ఇది చాలా అంటే చాలా కొన్ని శతాబ్దాల నుంచి ఇది ఇక్కడ వెలిసింది. సో ఈ టెంపుల్కి సంబంధించిన పూర్తి విశేషాలు అయితే మనం ఇక్కడ చాలామందికి అడిగినాం. కాకపోతే వాళ్ళకందరూ కూడా అందుబాటులో లేక ఆ స్టోరీ నాకు కూడా ఐడియా లేదు. కానీ మీకు విజువల్ పరంగా మాత్రం వీడియో పరంగా పూర్తి ఇక్కడున్న సరౌండింగ్స్, అక్కడ Temple సంబంధించిన వీడియోలు అన్నీ కూడా మీకు చూపిస్తా. సో ఇప్పుడైతే మీరు విజువల్ అయితే చూడండి.
ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం నమో నిఖిల రక్షాకరం రుద్రరూపం నమో మారుతిం రామదూతం నమామి.
చలో కమాన్.
నమో వానరేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం నమో బ్రహ్మతేజం.
ఈ యొక్క దేవాలయం చరిత్ర చూసుకుంటే చాలా పురాతనమైనటువంటి దేవాలయము. దీని చరిత్ర చూసుకుంటే అసలుకి ఈ యొక్క పరిపూర్ణంగా మనకి సరిపోదు రోజు అనేటువంటిది. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సీతారామచంద్ర స్వామి వారి యొక్క విగ్రహాలు కూడా తర్వాత ప్రతిష్ఠించినటువంటి విగ్రహాలు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి దేవాలయంలో విగ్రహాలు అసలుకి లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాలు ఉండేవి. అప్పట్లో యుద్ధాలు జరిగేవి కాబట్టి ముఘల్ సామ్రాజ్యం ఉండేది, దానివల్ల ఇబ్బందులు అయ్యి దానివల్ల యుద్ధాలు జరిగి సగంలో ఆగిపోయిందని చెప్తారు దేవాలయం దేవాలయంలో విగ్రహము. కాబట్టి దాని తర్వాత ఇక్కడ గజవాడ చిన్నయ్య గారు అని చెప్పేసి వాళ్ళ ఆధ్వర్యంలో యొక్క ఆ విగ్రహాలు ప్రతిష్ఠించినారు.
अधरं मधुरं वदनं मधुरं नयनं मधुरं हसितं मधुरं हृदयं मधुरं गमनं मधुरं मधुराधिपते मधुरं वचनं मधुरं चरितं मधुरं वसनं मधुरं वलितं मधुरं चलितं मधुरं भ्रमितं मधुरं मधुराधिपतेरखिलं
స్వామి జయన్మాన్, ఎక్కడి నుంచి వస్తుంది స్వామి?
హనుమాన్ స్వామి. లోకేశ్వరం.
ఓకే, లోకేశ్వరం అంటే ఎక్కడది?
భైంసా దగ్గర ఉంటుంది. భైంసా దగ్గర ఒక రెండు ఇరవై కిలోమీటర్ల దూరం దగ్గర. ఉమ్.
అచ్చా అచ్చా అచ్చా, ఆహా. అంటే భైంసా నుంచి మీరు పాదయాత్ర వస్తున్నారా?
ఆ,
ఆ, చూసారా, భైంసా నుంచి పాదయాత్రగా కొండగట్టుకు వెళ్తున్నారు స్వామి. స్వామి ఏం పేరు?
సవీన్.
ఆ?
సవీన్.
సవీన్ స్వామి. అయితే మనం అయితే కార్లో పోతున్నాం కానీ ఆ, చూడండి ఒకసారి కాళ్ళు ఆ, అవన్నీ అంటే ఎంత పెయిన్ఫుల్ ఉంటది. ఆ స్వామి వారి ఆ, దాంట్లో విలీనమై ఆ, ఎంత దూరం వెళ్ళినా కూడా అసలు ఆ నొప్పులు బాధలు ఏముండయి. సో స్వామి, మరి కొండగట్టుకి ఇంకా ఎంత దూరం ఉంది మీకు?
ఇంకా ఒక నైంటీ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా.
ఆహా, మీరు ఒక్కరేనా ఇంకెవరన్నా తోడున్నారా?
మా తోడు ఉన్నారు ఇంకా.
ఆహా, ఎంతమంది?
మేము పది మంది పది మంది వెళ్ళాము.
పది మంది. ఆ, ఓకే.
ఆ, మా ముందర ఉన్నారు మా స్వాములు.
అచ్చా, అచ్చా. మీరు ఒక వెనకాల ఉన్నట్టున్నారు కొంతమంది ఇద్దరు.
ఆ, ఆ, వెనకాల కూడా మా వాళ్ళే.
ఆ, సో మొత్తం పది మంది కలిసి అక్కడ నుంచి పాదయాత్ర చేస్తున్నారంట. అంటే ప్రతి సంవత్సరం చేస్తారా మీరు?
నేను ఈ సంవత్సరం కన్యాస్వామిని.
కన్యాస్వామి ఫస్ట్ టైం వేసింది.
ఫస్ట్ టైం వేసిన, ఫస్ట్ టైం నడుస్తున్నా పాదయాత్ర.
అవునా?
ఆ.
ఓకే ఓకే, గ్రేట్ స్వామి, మీకు అంతా మంచి జరగాలని చెప్పేసి ఆ అంజనాన్ని వేడుకుంటూ ఆ, జయ హనుమాన్,
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జయ సింహ.
తరణం మధురం హరణం మధురం రమణం మధురం వమితం మధురం శమితం మధురం మధురాధిపతేరఖిలం మధురం. గుంజా మధురా మాలా మధురా యమునా.
కొండగట్టు అంజన్నకు సంవత్సరాల చరిత్ర ఉంది. సింగం సంజీవుడు అనే పశువుల కాపరి కొండగట్టు మీద పశువుల్ని మేపుతూ ఉండగా ఓ ఆవు తప్పిపోయిందట. దాన్ని వెతుకుతూ అలసిపోయి ఓ చెట్టు కింద పడుకున్నాడట. ఆంజనేయస్వామి ఆయన కల్లో కనిపించి కోరంద పొదల్లో ఉన్నానని చెప్పి తప్పిపోయిన తన ఆవుజాడ కూడా తెలిపాడట. సంజీవుడు ఆశ్చర్యంతో కళ్ళు తెరిచి చూసేసరికి ఆవు కనిపించగా దగ్గర్లోని కోరంద పొదల్లో వెతగ్గా హనుమంతుడు దర్శనమిచ్చాడట. దాంతో అక్కడే చిన్న గుడి కట్టి పూజలు చేయటం ప్రారంభించాడట. నూట అరవై ఏళ్ల క్రితం కృష్ణారావు దేశ్ముఖ్ అనే జాగీర్దార్ దేవాలయాన్ని పునరుద్ధరించాడని చెప్తారు.
అయితే కొండగట్టుకు సంబంధించి మరో కథ కూడా ప్రచారంలో ఉంది. రామరావణ యుద్ధంలో మూర్ఛపోయిన లక్ష్మణుడి కోసం ఆంజనేయుడు సంజీవని పర్వతాన్ని తీసుకుని వచ్చే సమయంలో ఓ ముక్క రాలి ఇక్కడ పడిందని, అదే కొండగట్టుగా ప్రసిద్ధి చెందిందని అంటారు. ఆలయ ప్రాంగణం దక్షిణ భారత నిర్మాణ శైలిలో ఉంటుంది. నాలుగు వైపులా నాలుగు గాలి గోపురాలు ఉంటాయి. ఆలయ పై భాగాన మూడు గోపురాలు కనిపిస్తాయి. మొదటి రెండు గోపురాల మీద సుదర్శన చక్రాలు వైష్ణవ సంప్రదాయాన్ని, మూడో గోపురం పంచలోహ కలశంతో స్మార సంప్రదాయాన్ని సూచిస్తూ ఉంటాయి. ఆలయానికి ముందుగా బంగారు వర్ణంలోని ఐదు అంతస్తుల రాజగోపురం ఆహ్వానం పలుకుతూ ఉంటుంది. ప్రతి అంత్రంలోనూ రకరకాల భంగిమల్లోని ఆంజనేయుని విగ్రహాలు కనిపిస్తాయి. చుట్టూ కపిసేనల విగ్రహాలు ఉంటాయి. అల్లంత దూరం నుంచే నిలువెత్తు ఆంజనేయుడు అభయ ముద్రలో దర్శనమిస్తాడు. ఆ స్వామి నిలువెత్తు రూపం చూడగానే భక్తుల్లోని సకల భయాలు బాధలు ఇట్టే తొలగిపోయిన అనుభూతిని పొందుతారు. కొండగట్టు అంజన్న అంటే కొండంత అండ, నమ్మిన వారికి నేనున్నానని అభయమిచ్చే అంజనీపుత్రుడు. ఆయన దర్శనం సకల పాప హరణం.
हो जन्म जन्म की खोज बताए, राम से चल के राम पे आए। प्रेम कोई हम और न जाने, राम से रूठे।
సో మనం పవిత్ర స్థలమైనటువంటి పుణ్యక్షేత్రం కొండగట్టు అంజన్న స్వామి దర్శనానికి వచ్చేసినాము. ఇప్పుడే దర్శనం కూడా కంప్లీట్ అయింది. చాలా బాగా జరిగింది. చాలా మట్టుకు కూడా ఇక్కడ హనుమాన్ మాలధారులందరూ కూడా వచ్చి ఇక్కడ పూర్తి స్థాయిలో మంచి దర్శనం అయితే అన్ని విధాలుగా చేసుకొని తిరుగు ప్రయాణం అయితే అయ్యారు. సో ఇదండి ఈరోజు మన ఈ కొండగట్టు అంజన్నకు సంబంధించిన పూర్తి వివరాలు. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్, జై శ్రీరామ్.